తెలుగుదేశం ఆ, కూటమి ప్రభుత్వంలో రోజుకొక వివాదం ఏదో ఒకటి జరుగుతుంది. ముఖ్యంగా విత్ ఇన్ the party, అంటే ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఈ ప్రభుత్వం మీద పోరాడడం కంటే కూడా విత్ ఇన్ the కూటమిలో జనసేన తెలుగుదేశం వాళ్ళకి విభేదాలు కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్కి ఆ, తెలుగుదేశంలో ఉండే మంత్రులకి మధ్య విభేదాలు కావచ్చు, లేదు విత్ ఇన్ the ఎమ్మెల్యేలు ఎంపీల మధ్య గొడవలు కావచ్చు, ఇవి జరుగుతూనే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ, అంటే మొత్తంగా ప్రభుత్వం మీద చంద్రబాబు కంట్రోల్ అనేది, ఎమ్మెల్యేల మీద ఆ, ఎంపీల మీద చంద్రబాబు కంట్రోల్ అనేది గతంలో లాగా ఆ, ఎక్కడ ఉన్నట్టుగా కనిపించడం లేదు.
ఓకే.
అట్లాగే తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కూడా దీంట్లో ఎంటర్ అయిపోయి తెలుగుదేశం ఆ, ఎంపీలు ఎమ్మెల్యేల అవినీతుల అక్రమాల గురించి వాళ్ళే ఎక్కువ బయట పెడుతున్నారు జగన్ మీడియా కంటే కూడా. సో ఇప్పుడు ఆ, తిరువూరు ఎమ్మెల్యే కృష్ణ ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరు ఎమ్మెల్యేగా ఉంటున్న కొలికపూడి శ్రీనివాసరావు, ఆయన ముందు నుంచి కూడా కొంత వివాదాస్పదంగానే తలనొప్పిగానే ఉంటున్నాడు. అనేక వివాదాల్లో ఆయన పేరు బయటకు వచ్చింది, మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఒక ఆ, షాకింగ్ ఆ, ఆ, ఆరోపణ ఆయన చేశాడు. అది ఎవరి మీద? అక్కడ ఎంపీగా ఉంటున్న కేశినేని చిన్ని అలియా శివనాథ్ ఆయన మీద చేశాడు.
హ్మ్.
ఒకప్పుడు ఇదే కొలికపూడి కేశినేని చిన్ని నా గాడ్ ఫాదరు, ఆయనే నాకు ఈ సీటు ఇప్పించాడు, తిరువూరికి ఐదారు మంది పోటీ పడితే నా పేరు ఈయన రికమెండ్ చేయడం వల్లనే నాకు ఈ సీటు వచ్చింది, లేకపోతే నేను ఎమ్మెల్యే అయ్యిండేవాడిని కాదు, కాబట్టి ఆయన నా గాడ్ ఫాదర్ అని ఆయన అనేక సార్లు పబ్లిక్ ఛానళ్ళల్లో మీటింగ్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు ఏకంగా ఒక బాంబు పేల్చాడని చెప్పొచ్చు. అదేంటంటే కేశినేని చిన్ని ఆ, తన దగ్గర ఐదు కోట్ల డబ్బులు తీసుకొని తనకు సీట్ ఇచ్చాడు అనేది ఆయన ప్రధానమైన ఆరోపణ. దానికి సంబంధించి ఆయన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ను కూడా నిన్న వాట్సాప్ స్టేటస్లో ఆయన క్లియర్గా పెట్టాడు. ఆ పోస్ట్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. ఆయన ఏం చెప్తున్నా అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడో తేదీన ఇరవై లక్షలు ఇచ్చాను, ఎనిమిదో తేదీన ఇరవై లక్షలు ఇచ్చాను, పద్నాలుగో తేదీన ఇరవై లక్షలు ఇచ్చాను, అరవై లక్షలు నేను ట్రాన్స్ఫర్ చేశాను, ఇదిగో డీటెయిల్స్, I ICICI bank దగ్గర నుంచి నేను ట్రాన్స్ఫర్లు వెళ్ళాయి అని ఆ డీటెయిల్స్ అంతా కూడా పెట్టాడు. ఇక రెండవది ఆయన చెప్తున్నది ఏమంటే, పోరంకి దగ్గర పిఏ మోహన్, చిన్ని మోహన్కి మా వాళ్ళు యాభై లక్షలు ఇచ్చారు అనేది ఒక ఆరోపణ ఆయన చెప్తున్నాడు. మూడవ ఆరోపణ, మూడవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు గొల్లపూడి ఫ్రెండ్స్, ఈయనకి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఈయనకి హెల్ప్ చేయడానికి మూడున్నర కోటి తీసుకెళ్ళి ఇచ్చారు. ఓవరాల్గా ఐదు కోట్ల డబ్బులు కేశినేని చిన్నికి నేను ఇచ్చాను.
దానివల్ల ఆ డీటెయిల్స్ అంతా కూడా నేను చంద్రబాబుకి కానీ లేకపోతే తెలుగుదేశం నాయకుల దగ్గరికి కానీ తీసుకెళ్ళి నేను పెడతాను కంప్లీట్గా అనేది ఆయన ప్రధానమైన ఆరోపణ.
ఉమ్.
అంటే కేశినేని చిన్ని చెప్పిన వాళ్ళకే, ఎందుకంటే ఆయన ఎంపీ కాబట్టి ఆయన గెలవాలంటే ఆయన కింద ఉన్న ఎమ్మెల్యేలు కూడా గెలవాలి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో గెలిచే వాళ్ళని పెడితేనే ఈయన గెలుస్తాడు కాబట్టి ఎంపీ రికమెండేషన్లు అనేవి పనిచేస్తాయి. సో అందుకని ఆయన నాకు డబ్బులు ఐదు కోట్లు ఇస్తే నేను ఎమ్మెల్యేగా నేను రికమెండ్ చేస్తానని చెప్పాడు. నేను ఐదు కోట్లు ఇచ్చాను, ఈ పద్ధతులు ఇచ్చాను అనేది కొలికపూడి ఆరోపిస్తున్నాడు.
ఉమ్.
ఈ ఆరోపణల నిగ్గు తేలాల్సి ఉంది. ఇక రెండవ ఆరోపణ ఏంటంటే కొలికపూడి మనుషులు గాంజా భద్రాచలం దగ్గర నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ గాంజా వ్యాపారం చేస్తున్నారు. గతంలో వైసీపీ వాళ్ళు చేసేవాళ్ళు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక దాన్ని కట్ చేసింది. కానీ ఈయన ఈయన మనుషులు వెళ్ళి ఆ గతంలో వైసీపీ వాళ్ళు చేశారు కదా, వాళ్ళని ప్రెజర్ చేసి వాళ్ళు ఒప్పుకోకపోతే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి పెట్టించి పోలీసుల దగ్గర ఉండి వాళ్ళని ప్రెజర్ చేసి వ్యాపారం చేస్తున్నారు అనేది రెండవ ఆరోపణ. మూడవ ఆరోపణ, కేశినేని చిన్ని వ్యాపారస్తుడు అంటారు, బిజినెస్ మ్యాన్ కాదు ఏం కాదు, ఆయన బిజినెస్లంతా కూడా పేకాట నడిపించడమే. ఇటు హైదరాబాద్లో, ఢిల్లీలో ఇట్లాంటి చోట్లంతా పేకాట చేస్తాడు. ఇక్కడ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా ఆయన పేకాట మొదలు పెట్టించాడు అనేది మూడవ ఆరోపణ. నాలుగో ఆరోపణ, ఈయనకు ఒక కంపెనీ ఉంది, ఈ కంపెనీ తర్వా తరపున మూడు వందల మందిని అమెరికాకు పంపించి అక్కడ జాబ్లో చేర్పించి ఆ శాలరీలంతా ఈయనే తీసుకుంటున్నాడు, వాళ్ళంతా ఆందోళన చేస్తున్నారు అనేది నాలుగో ఆరోపణ. ఇలాగా ఒక నాలుగైదు ఆరోపణలు కేశినేని చిన్ని మీద ఓపెన్గా చేశాడు. తెలుగుదేశం మీడియాలోనే ఆయన ఎక్కువగా మాట్లాడాడు. తెలుగుదేశం మీడియాలో వాళ్ళు అడిగారు కూడా, నీ దగ్గర కూతురికి ఫీజు కట్టడానికి డబ్బులు ఉండేవి కాదు, మాకు తెలుసు కదా నువ్వు, అలాగే రెంట్ కట్టడానికి నీ దగ్గర డబ్బులు ఉండేవి కాదు కదా, నువ్వెలా ఐదు కోట్లు ఇచ్చావు అనేది కూడా ఆయన అడిగారు. ఆయన నా ఫ్రెండ్స్ ఇచ్చారు అనేది ఆయన సమాధానం చెప్పాడు. అట్లాగే ఈ ఆరోపణలన్నీ కూడా ఆయన చెప్పాడు, వీటన్నిటినీ నిరూపిస్తానన్నాడు. దీనికి ప్రతిస్పందనగా కేశినేని చిన్ని కూడా మీడియాతో మాట్లాడు. ఆయన ఏమంటున్నంటే, ఈ కొలికపూడి వైసీపీ ఏజెంటు, వైసీపీ వాళ్ళ ఫోటోలు, జన్మదినానికి సంబంధించిన ఫోటోలను పెట్టుకునే, స్టేటస్లు పెట్టుకునే వ్యక్తి ఇతను. ఒకప్పుడు నేను దేవుడు అనేవాడు, నన్ను దేవుడని అందరితో చెప్పేవాడు, ఇలాగ ఇప్పుడు నేను ఎందుకు దెయ్యం అయిపోయాను, ఇదంతా వైసీపీ కుట్ర అని ఆయన ఆరోపిస్తున్నాడు.
ఉమ్.
ఇక్కడ క్లియర్గా ఇది వైసీపీ కుట్ర కుట్రనా కాదు మనకు తెలియదు, కానీ ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే ఒక తెలుగుదేశం ఎంపీ దగ్గర ఎంపీకి తాను ఐదు కోట్లు ఇచ్చి సీటు తెచ్చుకున్నా అనేది ఆరోపణ.
మరి ఆయన నిరూపించడం కోసం కూడా రెడీగా ఉన్నానని చెప్తున్నాడు. ఎందుకంటే కొలికపూడి ఎప్పుడు కూడా ఏదైనా ఓపెన్గానే మాట్లాడు, ఆయన వివాదాలన్నీ కూడా ఓపెన్గానే ఉంటాయి. ఆయన ఏమి ఇండైరెక్ట్గా ఎక్కడో పుల్లబెట్టే టైప్ కాదు, ఓపెన్గానే. ఆ గతంలో రామ్ గోపాల్ వర్మ తల తీస్తే కోటి రూపాయలు అని అనౌన్స్ చేశాడు. అంతకుముందు బీజేపీ నాయకుడిని చెప్తూ కొట్టాడు. ఇవన్నీ కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద చేసిన వ్యక్తి ఆయన.
ఉమ్.
మరి అలా అంత వివాదాలు ఉన్నప్పుడు కూడా ఆయన ఎందుకు సీట్ ఇచ్చారు అంటే ఏదో జరిగినట్టే కదా. అందరూ కూడా అప్పుడు ఆశ్చర్యపోయారు, ఇతనికి ఎలా సీట్ ఇచ్చాడు, ఇంత వివాదాలు ఉన్నాయని.